ఆమె కూడా ఎటు చూసారా?
ఓటీపీ వచ్చింది చూడే, ఇప్పుడు వచ్చింది.
మీకు వచ్చింది చూడే ఓటీపీ.
సార్.
నాకు రాదుగా, చదువు రానే తెలియదు.
రంగంపేట క్లస్టర్ పరిధిలోని గ్రామ రైతులకు ముఖ్యంగా గమనిక ఏమనగా, మన ఈ రైతు గుర్తింపు కార్డు ఫార్మర్ రిజిస్ట్రీ అనే ప్రక్రియ ముందు ముందు వ్యవసాయ శాఖకు సంబంధించిన ఏ లబ్ధి సంబంధించిన పథకాల లబ్ధి కానీ ఈ రైతు గుర్తింపు కార్డు ఉన్న వాళ్ళకే వచ్చే అవకాశం ఉంది.
అప్పుడే వచ్చింది మరి.
కావున ఇంకా ఒక 45-50% మంది రైతులు రైతు గుర్తింపు కార్డు చేసుకోలేరు. ఈ ప్రక్రియ గత 6 నెలల నుంచి కొనసాగుతుంది. ఎవరైతే రైతు గుర్తింపు కార్డు చేసుకోలేరో రైతులు వాళ్ళ యొక్క లిస్టు మీ గ్రామ గ్రూపుల్లో కానీ గ్రామ పంచాయతీ వద్ద ఉంచడం జరిగింది. వాళ్ళు మీ దగ్గరలోని మీ సేవ, వీళ్ళకు రైతు గుర్తింపు కార్డు చేసుకునే అవకాశం 3 దగ్గరలో కలదు. మీ దగ్గరలోని మీ సేవా కేంద్రాల్లో కానీ లేదా మీ క్లస్టర్ మీ గ్రామ వ్యవసాయ విస్తరణాధికారిని సంప్రదించి మీ యొక్క passbook xerox, Aadhaar card xerox, OTP వచ్చే ఫోన్ తీసుకొని సంప్రదిస్తే మీరు ఓటీపీ చెప్పితే దాని తర్వాత మీకు ఈ రైతు గుర్తింపు ప్రక్రియ ఒక 2 నిమిషాల్లో పూర్తవుతుంది. కావున దయచేసి రైతులందరూ ఈ రైతు గుర్తింపు కార్డు చేసుకోవాలని తెలియజేస్తున్నాము. ఈరోజు మనకు ఈ గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద రంగంపేట వాళ్ళది రైతు గుర్తింపు కార్డు వ్యవసాయ విస్తరణ అధికారి చేయడం జరుగుతుంది. ఎక్కడైనా దూరం ఉన్న రైతులు ఉంటే వాళ్ళు ఇక్కడ దాకా రావాల్సిన పని లేదు. మీ దగ్గరలోని మీ సేవాకి వెళ్ళి మీ ఆధార్ కార్డు, మీ పాస్బుక్ జిరాక్స్ చూపించి వాళ్ళకు ఓటీపీ చెప్తే పిదప మీ రైతు గుర్తింపు పూర్తవుతుంది, గమనించగలరు. దయచేసి అందరూ, ఇది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కావున అందరూ రైతులు తప్పనిసరిగా మీ రైతు గుర్తింపు కార్డు అనేది చేసుకోగలరు.
సార్ ఇంకొకటి సార్, మీ సేవలకు కొంతమంది రైతులు పోయారు సార్. పోతే మీ సేవలో మాకు సర్వరు పనిచేస్తలేదు, రెవెన్యూకు అగ్రికల్చర్
సరే, ఇది స్టేట్ మొత్తం ఒకటే సర్వర్ వాస్తవానికి ఉండడం వల్ల చిన్న చిన్న ఒక 15-20 నిమిషాలు గంట సేపు సర్వర్ ప్రాబ్లమ్స్ అనేది ఉంటుంది కామన్. మీరు కూడా రైతులు మన పని కాబట్టి ఒకసారి సర్వర్ ప్రాబ్లం ఉంటే మళ్ళీ ఒకసారి ఇంకొక ఒక గంట సేపు ఆగిన తర్వాత వెళ్ళి చూడండి, చేస్తారు, అట్లేం ప్రాబ్లం లేదు.
ఇంచుమించు మీరు మీరు అంటే ప్రచారం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మీ సేవలు ఎలా చేస్తలేరు.
స్టార్టింగ్లో ఇష్యూస్ ఉండే. మీ సేవలు
అది స్పెసిఫిక్గా రంగంపేట చేస్తలేరు సార్.
మీ సేవది కూడా నేను నిన్న వెళ్ళి మీరు ఇద్దరు ముగ్గురు రైతుల నుంచి ఇట్లాంటి ఫిర్యాదు రావడం వల్ల నేను మీ సేవకి వెళ్ళి కూడా వాళ్ళ క్లారిటీగా చూపించడం జరిగింది. నిన్న చేశారు వాళ్ళు ఒక 30 మెంబర్స్ రోజు అక్కడ కూడా ఎన్ని జరుగుతున్నాయని చూశాను.
సార్.
నిన్న కూడా చేశారు. మీరు వెళ్ళి చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మీ సేవలో చేసుకుంటే రైతులు మీకు పేపర్ మీద ప్రింట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వ్యవసాయ విస్తరణ అధికారి జరిగితే మాత్రం మేము చేస్తాము. ప్రింట్ అనేది ఇక్కడ ఏమీ ఉండదు, డైరెక్ట్ మీకు ఆన్లైన్ మెసేజ్ వస్తుంది.
మీ సేవ చేస్తే పైసలు ఇస్తారు, ఇక్కడ ఫ్రీ.
అయిపోయిందా?
ఓకే.
మీ సేవలో చేస్తే
ఉంటుంది, మనం ఏం మాట్లాడద్దు, కట్ అవుతుంది.
Right sir, thank you.